హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, Numerology సంఖ్యాశాస్త్రం ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే శుక్రవారం నుండి గురువారం వరకు ఈ సంఖ్యాశాస్త్రం Numerology వార ఫలితాలను తెలియజేస్తున్నాము. కావున గమనించగలరు. మీరు జన్మించిన తేదీలను బట్టి వార ఫలితాలను ఇవ్వడం జరుగుతున్నది. ఒకటవ తారీఖు జన్మించిన వారు, పదవ తారీఖు జన్మించిన వారు, పంతొమ్మిదవ తారీఖు జన్మించిన వారు, ఇరవై ఎనిమిదవ తారీఖు జన్మించిన వారికి ఈ వార ఫలితాలను ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వీరికి కలిసి వచ్చే వారాలు, కలిసి వచ్చే తేదీలు, ఈ ఫలితాలను మన వార ఫలితాలంటే ఇవే. వీటిని తెలియజేసుకుంటున్నాము, గమనించగలరు. ఇరవై ఐదవ తారీఖు కలిసి వస్తుంది, ఇరవై ఏడవ తారీఖు, ఇరవై ఎనిమిది, ముప్పై తారీఖు ఈ వారంలో వీరికి కలిసి వస్తుంది. అలానే ఆదివారం నాడు, మంగళవారం, బుధవారం, గురువారం ఈ వారాలు కలిసి వస్తాయి. మరలా మూడవ తారీఖు జన్మించిన వారు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటి, ముప్పైవ తారీఖు జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు, వారములు తెలియజేస్తున్నాం. ఇరవై ఐదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు, ముప్పైవ తారీఖు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై కలిసి వచ్చే తారీఖులు. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం. వీరికి మరి నాలుగో తారీఖు జన్మించిన వారికి నాలుగో తారీఖు, పదమూడో తారీఖు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు, వారములు ఈ వారం తెలియజేస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు మరియు వారములు శుక్రవారము, ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చే వారాలు. అలానే ఐదో తారీఖు జన్మించిన వారు పద్నాలుగో తారీఖు, ఇరవై మూడవ తారీఖు, ఇరవై మూడవ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే వారములు తేదీలు తెలియజేస్తున్నాం.
ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. అలానే శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చే వారాలు, కలిసి వచ్చే తేదీలను తెలియజేస్తున్నాం. మరలా ఏడో తారీఖు జన్మించిన వారు పదహారో తారీఖు, ఇరవై ఐదవ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు, వారములు తెలియజేస్తున్నాం. కలిసి వచ్చే తారీఖులు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఈ వారం అంతా కూడా వీరు కలిసి వచ్చే తేదీలు. అలానే కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చే వారాలు. అలానే తొమ్మిదవ తారీఖు జన్మించిన వారికి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తారీఖులో జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులను తెలియజేస్తున్నాం. అలానే వారాలు కూడా తెలియజేస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ముప్పయో తారీఖు ఈ తారీఖులు కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం శుక్రవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం వీరికి కలిసి వచ్చే వారములు. ఇలా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా వారం వారము కూడా తారీఖులను, జన్మించిన తారీఖులను బట్టి కలిసి వచ్చే తారీఖులను, కలిసి వచ్చే వారములను తెలియజేస్తున్నాము. గమనించగలరు. ఇది సంఖ్యాశాస్త్రం యొక్క ఫలితాలు. అంటే వార ఫలితాలను తెలియజేస్తున్నాము తెలియజేసినాము. ఒక విషయం, సంఖ్యాశాస్త్రం అంటే ఇదేదో పురాతనమైన శాస్త్రం కాదు, ఈ మధ్యలో వచ్చింది, ఇదంతా కూడా ఇంగ్లీష్ వారిది, ఇదంతా కూడా ఏదో విదేశీయులది, ఇతర మతస్థులది అని అపోహ. అది చాలా పొరపాటు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రముతో పురాతనమైన శాస్త్రం ఉన్నది అంటే సంఖ్యాశాస్త్రమే. అంత పురాతనమైన శాస్త్రం సంఖ్యాశాస్త్రం. ఇది మన భారతదేశందే, మన మన హిందువులదే. కానీ మన వాళ్ళు అవలంబించటము, తెలుసుకోవడము, ఆచరించడము తక్కువ. ఎందుకంటే ప్రాచుర్యానికి తీసుకురాలేదు ఎవరు కూడా, అనేక కారణాలు. సరే, అవి అలా ఉంచండి, ఎన్నో కారణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం అంటే చాలా విశేషమైన ఫలితాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు, నమ్ముతారు. అది చాలా విశేషం, దానికి ఉన్న విశేషం అది. దాన్ని ఎవ్వరూ కూడా కాదనే అధికారం ఎవరికీ లేదు. కానీ ఈ సంఖ్యాశాస్త్రం కూడా సమానమైన స్థానం కలిగి ఉన్నది. ఇవాళ ఎందరో ఎందరో సెలబ్రిటీస్గా ఉన్నారు, ఎందరో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, సంచరిస్తున్నారు, నడుస్తున్నారు అంటే సంఖ్యాశాస్త్రాన్ని వాళ్ళంతా కూడా తెలుసుకుని ఆచరించిన వారే. మీరు కూడా మీ యొక్క పరిధిలో మీరు చేసే వృత్తిలో పైకి రావాలన్నా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న వారు అన్ని ఇబ్బందులు అధిగమించాలన్నా కూడా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుని ఆచరించినట్లయితే మీరు కూడా మహోన్నతమైన స్థానానికి రావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కావున ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి నంబర్ని మేము తెలియజేస్తున్నాం.
six three double zero five six nine zero six nine. అలానే మరొకటి double seven three zero eight five seven six zero one. ఈ రకంగా ఈ చరవాణి నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఏ విధమైన సమస్యలు ఉన్నా ఈ సంఖ్యాశాస్త్రంలో మేము మీ యొక్క పేరుని మార్చము, మీ యొక్క జన్మించిన తారీఖును అంతకంటే మార్చే అధికారం మాకు లేదు, మార్చము. కాకపోతే మీ యొక్క పేరులో అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చిన సంఖ్యాశాస్త్రం ప్రకారం అలా మీరు కనుక తెలుసుకుని ఆచరించినట్టయితే మేము ఇచ్చిన సంఖ్యాశాస్త్రం ప్రకారం, మేము ఇచ్చిన పేరుని ప్రకారం మీరు కనుక స్వల్పంగా మార్చుకున్నట్లయితే మీకు అన్ని సమస్యల నుంచి మీరు చక్కగా ముందడుగు వేయగలరు. ఓం నమః శివాయ చరమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.